Aakash institution Nellore branch నుంచి కెరియర్ కౌన్సిలింగ్ కోసమై ఇక్కడికి వచ్చున్నాము. ఈ అవకాశాన్ని చాలామంది పేరెంట్స్ కూడా ఇక్కడ ఉపయోగించుకున్నారు. ఎందుకంటే మనం మన కెరియర్లో మన పిల్లలు ఏ పొజిషన్లో ఉండాలి అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అందులో భాగంగా కెరియర్ కౌన్సిలింగ్ అనేది మేము ఇక్కడ ఒంగోలులో ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఆకాష్ ఇన్స్టిట్యూషన్స్ అనేటువంటివి ఇండియా లెవెల్లో కూడా మూడు వందల బ్రాంచులు ఉన్నాయి. అందులో nellore కూడా one of the best institution in the Aakash branches. ప్రతి ఇయరు మేము ఇరవై ఎంబీబీఎస్ సీట్లు యాన్ అండ్ యావరేజ్గా నియర్ పన్నెండు నుంచి పద్నాలుగు ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం ప్రొవైడ్ చేస్తూ వస్తున్నాము. సో ఇంజనీరింగ్ కావాలనేటువంటి మీ పిల్లల యొక్క ఆశ కావచ్చు, డాక్టర్ కావాలనేటువంటి కలని వాళ్ళు సహకారం చేసుకోవాలి అంటే దానికి నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి ఒక మంచి ఇన్స్టిట్యూషన్ అనేది కంపల్సరీ కావాలి. ఆ బెస్ట్ ఇన్స్టిట్యూషన్ పేరే ఆకాష్ ఇన్స్టిట్యూషన్స్. మీరు మీ పిల్లల యొక్క కలలను సాకారం చేసుకునేందుకు మా సర్వీసెస్ను యూటిలైజ్ చేసుకుంటారని మనవి చేసుకుంటున్నాం. Thank you.
Branch మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు మేము ఇక్కడ nellore nellore నుంచి ఒంగోలుకి స్టూడెంట్స్కి, ఎవరైతే students medical, engineering entrance exams year రాస్తున్నారో వాళ్ళకి అవగాహన సదస్సు ఒకటి కండక్ట్ చేయడానికి వచ్చాము. చాలామంది పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. అలాగే ఇప్పుడు ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసి ఎవరైతే ఇంజనీరింగ్, మెడికల్ కాలేజ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, ఒకవేళ వాళ్ళకి ఇంకొక అవకాశం లాంగ్ టర్మ్ రూపంలో కానీ లేదు షార్ట్ టర్మ్ రూపంలో కానీ ఇప్పుడు కావాలి అనుకుంటే మన దగ్గర అడ్మిషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి nellore బ్రాంచ్లో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ వాళ్ళు nellore వచ్చేసి మన ఆకాష్ ఇన్స్టిట్యూట్లో అడ్మిషన్ తీసుకోవచ్చు. ఓకేనా? So thank you sir.
Address address Yasin, నేను అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్ ఆపరేషన్గా వర్క్ చేస్తున్నాను. ఆ, nellore లో ఆకాష్ institute అనేది address second floor, N V R central, దర్గా దర్గామిట్ట, నియర్ బొల్లినేని హాస్పిటల్. ఇక్కడ కెరీర్ కౌన్సిలింగ్ పెట్టడం వల్ల చాలామంది ఒంగోలు ప్రజలు ఉపయోగించుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము మళ్ళీ మళ్ళీ పెడతాము. సో ఖచ్చితంగా ఒంగోలు ప్రజలందరూ దీనిని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
ఉంది మనకి టెన్త్ ఆఫ్టర్ ఏముంటుంది, ఎట్లాగుంటుంది, స్టూడెంట్స్కి ఎట్లాగుంటుంది, వాళ్ళ ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది అనేది మొత్తం డీటెయిల్గా చెప్పారు. సో మనకైతే స్టూడెంట్ పరంగా అయితే బాగా నచ్చింది. సో మనకేంటంటే nellore నుంచి వచ్చి కండక్ట్ చేయడం చాలా గ్రేట్ అనిపించింది. ఇక్కడ వాళ్ళను కూడా సపోర్ట్ చేసినట్టుంది. అండ్ ప్రజెంట్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ వాళ్ళు ఎట్లా వెళ్తారు, నెక్స్ట్ ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది వాళ్ళది అనేది మనకు తెలిసింది బాగా. సో బాగా అదే aakash గురించి బాగా డీటెయిల్గా చెప్పారు. ప్లాన్ మొత్తం ఎట్లా ఉంటుంది, వాళ్ళ ఎడ్యుకేషన్ ఫ్యాకల్టీ ఎట్లా ఉంటుంది, వాళ్ళ ఎడ్యుకేషన్ ఎట్లా ఉంటుంది, సిలబస్ ఎట్లా ఉంటుంది, మెటీరియల్స్ ఎట్లా ఉంటుంది అనేది మొత్తం చెప్పారు. సో బాగా యూస్ఫుల్ అనిపించింది నాకైతే. సో అదే నేనైతే ప్రొసీడ్ అవుదాం అనుకుంటున్నాను. సో మిగతా వాళ్ళు కూడా బాగా యూస్ చేసుకోండి. Okay, thank you.